ఈ రోజు అయితే మా సైట్ వాళ్ళు చేసిన పనికి నాకు చాలా కోపం వచ్చింది. అసలు మ్యాటర్ ఏంటంటే ఈ ఒక వాళ్ళు కాంక్రీట్ అయితే వేసింది అనమాట. అందుకని చెప్పేసి నేను మార్నింగ్ సైట్ కి వచ్చేసిన. నేను సైట్ కి వచ్చి బండి మొత్తం మెయింటైన్ చేసుకుని రెడీగా ఉన్నా స్టార్ట్ చేయడానికి. బండి స్టార్ట్ చేద్దామంటే సైడ్ లో 2 ట్యాంకర్ ఉన్నాయి కానీ ఒక ట్యాంకర్ లో వాటర్ లేవు. మళ్ళీ వాటర్ తీసుకొచ్చి స్టార్ట్ చేసే వరకు టైం 11:30 అయింది. ఇప్పుడు నేను వేసే వాళ్ళకు కాంక్రీట్ ఒక 3 లోడ్లు మాత్రం పడతవి. బండి 11:30 స్టార్ట్ చేసిన, మధ్యాహ్నం 1:30 వరకు 2 లోడ్లు వేసినాం, అది బాగానే ఉంది. కానీ తిన్న తర్వాత 2 గంటల బండి అయితే స్టార్ట్ చేసిన, ఒకటి ఒకటి లోడ్ చేసిన, ఆ లోడ్ మొత్తం అన్లోడ్ చేయడానికి 2 గంటల టైం తీసుకున్నారు. అక్కడ వాళ్ళకు కూడా ఏం తప్పులేదు మామ, అన్లోడింగ్ చేసే పాయింట్ కాస్త బాగలేదు, అందుకని టైం తీసుకుంది అన్లోడింగ్ కి. ఒక సగం వరకు ఒక కాంక్రీట్ మొత్తం ఈజీ వేసినా కానీ మిగతా సగం నుంచి ఇబ్బంది అవుతుంది వేయడానికి. మిషన్ సపోర్ట్ పెట్టుకొని కాంక్రీట్ చిన్నగా చేస్తా ఉన్నాము. అసలు నాకు ఏడ కోపం వచ్చిందంటే లేట్ కాంక్రీట్ వర్క్ ఉన్నప్పుడు మార్నింగ్ తొందరగా స్టార్ట్ చేస్తే ఈవినింగ్ తొందరగా అయిపోతుంది మనకు. కానీ మా వాళ్ళు స్టార్ట్ చేసేదే టైం కానీ టైంలో స్టార్ట్ చేస్తారు. అదేంటో కానీ నేను మాకు కొత్త సైట్కి వర్క్ వచ్చిన ప్రతిసారి వర్క్ మొత్తం కంప్లీట్ అయ్యడానికి నైట్ అవుతుంది కంపల్సరీ. ఒక్కొక్కసారి తొందర అయిపోతుంది అంతే, కానీ మాక్సిమం నైట్ అవుతుంది వర్క్ అయిపోవడానికి. ఇట్లుంటే మామ మా వాళ్ళు చేసే పని. కానీ ఏం చేస్తాం, ఎంత ఏమైనా ఎవ్వరు ఏమనికి రాదు, మూసుకొని పని చేయాలి అంతే. ఇంకా ఈ రోజు ఈ సైట్ లో వర్క్ మొత్తం కంప్లీట్ చేసుకుని బండి తీసుకుని మళ్ళీ మా పాసర్కి వెళ్తున్నా. రేపు మార్నింగ్ ఆడుంది వర్క్. నచ్చితే ఒక లైక్ చేయ మామ, మళ్ళీ కలుద్దాం, ఉంటా మరి, బాయ్.